అగ్నిశ్చ మే ఘర్మస్స మేర్కస్స మే సూర్యస్స మే ప్రాణస్స మేశ్వమేధస్స మే పృథివీ చ మే దితిశ్చ మే దితిశ్చ మే ద్యౌశ్చ మే శక్వరీరంగుళయో దిశశ్చ మే యజ్ఞేన కల్పంతాం వృక్ష మే సామ చ మే స్తోమశ్చ మే యజుశ్చ మే దీక్షా చ మే తపశ్చ మరుతుశ్చ మే వ్రతం చ మే హోరాత్రయోర్కృష్టా బృహద్రంతరే చ మే యజ్ఞేన కల్పేతాం. యజ్ఞ ప్రారంభములో అరణిచేత అగ్నిని నేను ప్రజ్వరిల్ల చేదునుగాక. ఘర్మ అను పవిత్ర కర్మను, అర్క, సూర్య, అశ్వమేధ అను యజ్ఞములను నేను చేయుదునుగాక. అగ్నికి సమర్పించవలసిన హవిస్సులను నేను సమర్పించదనుగాక. పృథ్వీ.